మేము వినాయకుడి బొమ్మలు చూడడానికి బొమ్మూరు వచ్చాం ఫ్రెండ్స్. శ్రీరామూర్తి యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. మేము వచ్చి వినాయక చవితి వస్తుందని వినాయకుడి బొమ్మలు చూపించడానికి బొమ్మూరు వచ్చాం ఫ్రెండ్స్. ఇగోండి, ఇంకా కలర్లు వే కొంచెం బొమ్మలకైతే కలర్లు వేసేసారు. కొంచెం బొమ్మలకేమో తయారవుతున్నాయి ఫ్రెండ్స్. అగోండి ఫ్రెండ్స్, ఇవేమో పెద్ద పెద్ద ఈ nine ten seven ten eleven twelve feets friends ఈ బొమ్మలు. ఇగోండి ఫ్రెండ్స్, రంగులు ఇగోండి, కొంచెం మటుకి రంగులు వేసిన బొమ్మలు ఫ్రెండ్స్. ఇది వచ్చి ఒక eleven feet twelve feet ten feet బొమ్మలు ఫ్రెండ్స్. కలర్లు వేసినాయి. ఫైవ్ ఫీట్ త్రీ ఫీట్ అయితే ఇంకా కలర్స్ వేయలేదు ఫ్రెండ్స్. ఇగోండి, ఇవన్నీ ఫైవ్ సిక్స్ టెన్ ఫీట్స్ అలాంటి బొమ్మలు ఫ్రెండ్స్. కొంచెం మట్టికి కలర్లు వేస్తారు ఫ్రెండ్స్. ఇది మేము వచ్చి ఇగోండి ఫ్రెండ్స్, మా అన్నయ్య హాయ్ చెప్తున్నాడు. ఇగోండి ఫ్రెండ్స్, ఇది అవును ఫ్రెండ్స్, ఇది ఇంకా కలర్ వేయలేదు. ఇవైతే కలర్లు వేస్తారు. కలర్ మటు ఇవంటే త్రీ త్రీ ఫోర్ ఫీట్స్ బొమ్మలు ఫ్రెండ్స్. త్రీ ఫోర్ ఫీట్స్ బొమ్మలు ఫ్రెండ్స్. ఇవి త్రీ ఫోర్ ఫీట్స్ బొమ్మలు ఫ్రెండ్స్. ఇంక ఇవి కలర్స్ వేయలేదు ఫ్రెండ్స్. ఇగోండి ఫ్రెండ్స్, ఇవి ఇంకా కలర్లు వేయలేదు ఫ్రెండ్స్. ఇగోండి.
ఇది వచ్చి బొంబూరండి. మేము బొమ్మలు తయారు చేస్తాం. ఇగోండి, ఇది టెన్ ఫీట్స్ ఉంటాయి.